ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఏప్రిల్ పది. వాడు బ్రతుకు దినములన్నింటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతును. సమూయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. మొదటి సమూయేలు మొదలుకొని రెండవ దినవృత్తాంతములు చివరి అధ్యాయం వరకును ఆరు పుస్తకములు చదివినట్లయినచో గతించిపోయిన దేవుని మహిమను తిరిగి తెచ్చుటకు ముఖ్య కారకులైన నలుగురు వ్యక్తుల పేర్లను చూచెదము. మొదటి పేరు హన్నా, రెండవ పేరు సమూయేలు, మూడు దావీదు, నాలుగు సొలొమోను. ఈ నాలుగు పేర్లు ఎట్లు నాలుగు విధములైన దైవిక నియమములను గూర్చి చెప్పునో చూచెదము. వీటిని అనుసరించుట ద్వారా గతించిపోయిన దేవుని మహిమ ఎట్లు మన హృదయములోనికి మనలోనికి రాగలదో చూచెదము. ఈ నాలుగు నియమములు దేవుని సేవకులమైన మనకు వ్యక్తిగతముగాను సంఘముగాను దేవుని మహిమను తిరిగి తెచ్చుటలో ఎటు తోడ్పడునో చూచెదము. మొట్టమొదట ఒకటో సమూయేలు ఒకటో అధ్యాయం రెండులో చూడుడి. హన్నా అను పేరునకు అర్థము కృప. ఆమె మంచి పేరు పొంది ఉన్నప్పటికీ పెనిన్నా ఎడతెగక రెచ్చగొట్టుచున్నందున దుఃఖములో మునిగి ఉండెను. నాలుగు నుండి ఏడవ వచనములలో హన్నా గొప్ప దుఃఖములోనూ బాధలోనూ ఉండి పదే పదే గాయపరచబడుటను చూచుచున్నాము. ఆమె మనసు నొప్పించబడుటకు పెనిన్నా నీవు గొడ్రాలువు, ఇదే నీపైనున్న దేవుని శాపము అనుచుండెడిది. హన్నా మనసులో బహుగా గాయపరచబడినదై ఉపవాసముతో ప్రార్థన చేయుచుండెడిది. అయినప్పటికీ దేవుడు ఆమె ప్రార్థనను విన్నట్టుగా లేదు. ఆమె ఏడ్చుచూ విశ్వాసంతో ప్రార్థించుచుండెడిది. మొదట హన్నా తన సొంత అక్కర కొరకు ప్రార్థించుచుండెను. ప్రభువా, నా అక్కర చూడు, నా గొడ్రాలితనము తీసివేయుము, నా బాధ తొలగించుము, నా స్థితిని చూచి నా దుఃఖమును తీసివేయుము, నన్ను రక్షింపుము. తన కన్నీరంతయు తన అక్కర కొరకే. దేవునికినే అక్కరగలదని ఆమె ఎరుగలేదు. అయితే తర్వాత ఆమె ప్రార్థన మారిపోయినది. ప్రభువా, నా స్వార్థమును నా సొంత అక్కరను విడిచిపెట్టుచున్నాను. నాకు ఒక కుమారుని అనుగ్రహించినచో తిరిగి మీకే ఇచ్చేదనని వాగ్దానము చేయుచున్నాను. దేవుని అక్కర ఏదో ఆమె గుర్తించినప్పుడే దేవుడు ఆమె ప్రార్థనకు జవాబిచ్చి కుమారుని అనుగ్రహించెను. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.